గీతములు సెప్టెంబర్ నాలుగు. ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు. మొదటి కొరింథీ పదమూడో అధ్యాయము నాలుగో వచనము. నేను డంబముగా ప్రవ ప్రవర్తింపని మరియు ఉప్పొంగని వినయపూర్వకమైన ప్రేమను కలిగి ఉన్నానా? హెచ్చించుకొనని, బడాయి చేయని మరియు వినయము కోరుకొను ప్రేమ నేను కలిగి ఉన్నానా? సత్కార్యములు చేయునట్లు ప్రేరేపించు ప్రేమను కలిగి ఉన్నానా? మరియు మనుషులు చూ చూచున్నట్లు కాకుండా ఎవరూ చూడకపోయినను లేదా తెలుసుకొనకపోయినను దేవుని మాత్రమే చూస్తున్నా దేవుడు మాత్రమే చూస్తున్నాడని గ్రహించి సత్కార్యములు చేయునటువంటి ప్రేమను నేను కలిగి ఉన్నానా? తన జ్ఞానము లేక తన కృపలను గూర్చి గొప్పలు చెప్పుకొనని ప్రతి మంచి ఈవియు సంపూర్ణమైన బహుమానమును తండ్రి యొద్ద నుండే వచ్చునని వినయంతో గుర్తించి అంగీకరించు ప్రేమను కలిగి ఉన్నానా? పొందుకొనిన ప్రతి కృప కొరకై వాటిని మరలా దేవుని ప్రేమ మరియు సేవయందు ఆయన కొరకు వినియోగిస్తున్నానా? రీప్రింట్ నంబర్ నాలుగు వేల తొమ్మిది వందల పద్దెనిమిది.
ఈ డీప్ డైవ్కు స్వాగతమండి. ఈరోజు మన అంశం ఆ, చాలా సున్నితమైనది, కానీ అంతే శక్తివంతమైంది కూడా. వన్ కొరింతీలు పదమూడవ అధ్యాయం నాలుగవ వచనంలో చెప్పిన ప్రేమ లక్షణం గురించి మాట్లాడుకుందాం. ప్రత్యేకంగా ప్రేమ గొప్పలు చెప్పుకోదు, ఉప్పొంగిపోదు అనే భాగం. దీనికోసం మనం బైబిల్ వచనాన్ని చూస్తున్నాం. దాంతోపాటు మ్, reprint four nine one eight అనే ఒక పాత వ్యాఖ్యానాన్ని కూడా పరిశీలిస్తున్నాం. ఇది అప్పట్లో, అంటే ఆ కాలంలో అసలు క్రైస్తవులు ఎలా జీవించాలి, ముఖ్యంగా ఈ వినయం విషయంలో ఎలా ఉండాలి అనే దానిపై కొన్ని ఆసక్తికరమైన ఆలోచనలిస్తుంది. సరే, మన లక్ష్యమేంటంటే ఈ మాటల వెనక ఉన్న అసలు అర్థమేంటి, దాన్ని మనం నిజంగా ఎలా పాటించాలి అనేది తెలుసుకోవడం. మొదలు పెడదామా? ఆ మాటలు గొప్పలి చెప్పుకోదు, ఉప్పొంగిపోదు, అసలు ఇవి దేన్ని సూచిస్తున్నాయి అంటారు? అంటే ఇది కేవలం బయట కనిపించే ప్రవర్తనేనా, లేక మనసు లోపలి విషయమా?
ఆ, మంచి ప్రశ్న. నిజానికి ఆ వ్యాఖ్యానం చూస్తే ఇది రెండూ కలిపే అనిపిస్తోంది. గొప్పలు చెప్పుకోదు అంటే తన గురించి తాను గొప్పగా ప్రదర్శించుకోదు, డప్పు కొట్టుకోదనమాట. మరి ఉప్పొంగిపోదు అంటే హ్మ్, గర్వంతో నిండిపోదు, అహంకారంతో ఉండదు. ఇది తనను తాను తక్కువ చేసుకోవడం కాదు సుమండి. తన అసలు స్థానమేంటో, అంటే దేవుని ముందు తన స్థాయి ఏంటో సరిగ్గా అర్థం చేసుకోవడం.
ఓ, అర్థమైంది. అంటే పైకి చెప్పకపోవడమే కాదు, మనసులో కూడా అలా అనుకోకపోవడమనమాట. మరి ఆచరణలో ఆచరణలో ఎలా కనిపిస్తుంది? ముఖ్యంగా మనం మంచి పనులు చేస్తాం కదా, అప్పుడు.
ఫోర్ నైన్ వన్ ఎయిట్ దీని గురించి ఏమైనా చెప్తుందేమో. ఎందుకంటే మంచి చేసినప్పుడు కొంచెం గర్వపడే అవకాశం ఉంటుంది కదా. అవునవును, ఖచ్చితంగా. ఆ వ్యాఖ్యానం ప్రకారం చూస్తే ఈ రకమైన ప్రేమ ఉన్నవాళ్లు మనుషులు మెచ్చుకోవాలని, గుర్తించాలని అస్సలు చూడరు. వాళ్ళు చేసే మంచి పనులు ఇతరులు చూడాలనే ఉద్దేశ్యంతో చెయ్యరు. కేవలం దేవుడు చూస్తున్నాడు, ఆయనకు ఇష్టంగా ఉండాలి అనే స్పృహతోనే చేస్తారు. ఇతరులు చూసినా చూడకపోయినా, మెచ్చుకున్నా మెచ్చుకోకపోయినా ఆ పని విలువ మారదు వాళ్ల దృష్టిలో. రీప్రింట్ ఫోర్ నైన్ వన్ ఎయిట్లో నొక్కి చెప్పినట్లు తనకున్న తెలివి గురించో, ఆ, ఆధ్యాత్మికంగా ఏమైనా అనుభవాలు కలిగితే వాటి గురించో, లేదా దేవుడిచ్చిన వరాల గురించి కూడా గొప్పలు చెప్పుకోకుండా ఉండటం దీనిలో భాగం.
హ్మ్. ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయమే. ఎందుకంటే మనలో ఏదైనా ప్రతిభ ఉన్నా, జ్ఞానం ఉన్నా, లేక ఏదైనా సాధించినా వాటి గురించి మాట్లాడకుండా ఉండటం కొంచెం కష్టమే కదా. Reprint four nine one eight కూడా బహుశా ఇదే అంటుంది కదా. అంటే మనకున్న శక్తి సామర్థ్యాలన్నీ దేవుడిచ్చినవే అని గుర్తించటమే అసలైన వినయమని అంటారా? మరి దీన్ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి? అంటే ఉన్నదాన్ని వాడాలి, కాని గొప్పలు పోకూడదు.
అవును అవును ఇక్కడ ఒక ముఖ్యమైన తేడా ఉంది. యాకోబు పత్రికలో ఉంటుంది కదా, ప్రతి మంచి బహుమానం, ప్రతి సంపూర్ణ వరం పైనుండి వస్తుంది, అంటే జ్యోతిర్మయుడైన తండ్రి దగ్గర్నుండే వస్తుంది అని. ఈ నిజాన్ని, అంటే దీన్ని మనస్ఫూర్తిగా ఒప్పుకోవడమే ఉప్పొంగిపోకుండా ఉండడానికి మూలం. మనకున్న తెలివైనా, టాలెంట్ అయినా, డబ్బు అయినా, అవకాశమైనా అన్నీ అన్నీ దేవుని దయవల్లే వచ్చాయని గుర్తించినప్పుడు ఇంకా గొప్పలు చెప్పుకోవడానికి ఏముంటుంది చెప్పండి? ఇది మనల్ని మనం తక్కువ చేసుకోవడం కాదండి. మనకున్న వాటికి అసలైన కారణం ఎవరు, ఆయన్ని ఘనపరచడం.
సరే, అంటే ఇది దేవుడి కోసం మంచి చేయడం ఒకటి, రెండోది మన దగ్గరున్న వాటికి మూలం ఆయనే అని గుర్తించడం. మరి ఆ గుర్తింపు వల్ల మనలో ఏం మార్పు రావాలి? దేవుడిచ్చిన ఈ గిఫ్ట్స్కి మన రెస్పాన్స్ ఎలా ఉండాలి?
మ్మ్. దీన్నింకాస్త పెద్ద చిత్రంలో చూస్తే ఈ గుర్తింపు అనేది కృతజ్ఞతకు దారితీయాలి.
అవును.
దేవుడు మనపై చూపిన ప్రతి దయకు, ప్రతి కరుణకు బదులుగా మనం ప్రేమతో, వినయంతో ఆయనకు సేవ చెయ్యాలి. అలాగే ఇతరులకు కూడా సేవ చెయ్యాలి అనే ప్రేరణ కలగాలి. మనకందిన మంచిని కేవలం అనుభవించి ఊరుకోవడం కాదు, వాటిని ఇతరుల మేలు కోసం, దేవుని మహిమ కోసం ఉపయోగించాలి. Reprint four nine one eight కూడా ఈ సేవా దృక్పథాన్నే ఆచరణలో ప్రేమ ఎలా ఉంటుందో వివరిస్తుంది.
ఆహా, కాబట్టి మనం ముగింపుకొస్తున్నాం. మనం చూసిందేంటంటే వన్ కొరింతీలు పదమూడు పాయింట్ నాలుగులో చెప్పినట్టు గొప్పలు చెప్పుకోకపోవడం, ఉప్పొంగిపోకపోవడం అనేది కేవలం బయట కనిపించే కంట్రోల్ మాత్రమే కాదు. అది చాలా లోతైన మనసులో ఉండాల్సిన వైఖరి. గర్వాన్ని వదిలేసి మనకున్న ప్రతి మంచి దేవుడు వల్లే వచ్చిందని గుర్తించి కృతజ్ఞతతో బ్రతకడం.
నిజమే. ఇది మనల్ని ఒక ముఖ్యమైన ఆలోచనతో వదిలి వెళ్తుంది. ఏంటంటే, ఈ రోజుల్లో ప్రపంచం ఎలా ఉంది? అందరూ తమను తాము ప్రదర్శించుకోవాలని, విజయాలు చెప్పుకోవాలని చూస్తున్నారు కదా.
మరి ఇలాంటి ప్రపంచంలో అలాంటి నిగర్వమైన, గొప్పలు లేని, ఉప్పొంగిపోని, వినయంతో కూడిన ప్రేమను మన రోజువారీ జీవితంలో, మన సంబంధాల్లో, మన పనుల్లో స్థిరంగా ఎలా చూపించగలం? అసలది సాధ్యమేనా? ఈ సవాల్ని ఎదుర్కోవడానికి మనకి ఏది సహాయం చేస్తుంది అని ఆలోచించాలి.